లీడర్గా ఎదగాలి అంటే ఉండాల్సిన క్వాలిటీస్లో ఫస్ట్ క్వాలిటీ ఇన్ఫ్లుయెన్సింగ్.
ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అంటారు.
ఎస్, నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఆడియన్స్ని, మీరు అయినా సమాధానం చెప్పొచ్చు. మీ దృష్టిలో మీరు చూసిన వాళ్ళల్లో ఒక పవర్ఫుల్ ఇన్ఫ్లుయెన్సర్ పేరు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పవర్ఫుల్ ఇన్ఫ్లుయెన్సర్ ఏదో ఒక ఒక పదం, ఒక వ్యక్తి పేరు మీరు మీ మీరు చూసిన వాళ్ళు.
నేను నేనైతే అబ్దుల్ కలాం గారే అంట.
కలాం గారు. ఎస్, నేను యూజువల్గా ఈ క్వశ్చన్ అడిగినప్పుడు నాకు వచ్చిన ఆన్సర్ అబ్దుల్ కలాం గారు, వివేకానంద గారు, or political leaders or sports leaders. కొంతమంది వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్నగారి పేర్లు చెప్పారు. నేను అడిగిన క్వశ్చన్ పవర్ఫుల్ ఇన్ఫ్లుయెన్సర్ అండి. నా దృష్టిలో ఎవరో తెలుసా? ఒసామా బిన్ లాడెన్ అండి. కొడతారేమో, ఎందుకు ఒకసారి గమనించండి అండి. I love psychology. మీరు సైకాలజీ పరంగా ఆలోచించండి. ఒసామా బిన్ లాడెన్ ఏమని ఇన్ఫ్లుయెన్స్ చేశాడు? ఏమని ఇన్ఫ్లుయెన్స్ చేశాడు? చంపు, అవసరమైతే చచ్చిపో, అవసరమైతే కాదు నువ్వు చస్తూ చంపే, అదేగా టెర్రరిజం.
చచ్చిపో. హ్మ్.
అంటే ఇప్పుడు టిపికల్గా ఆలోచిస్తే ఒక గంటన్నర ఒసామా బిన్ లాడెన్ వచ్చి స్పీచ్ ఇస్తే అక్కడ ఉన్న ఆడియన్స్ పరిస్థితి ఏంటంటే నేను ఫస్ట్ చచ్చిపోతా, నేను ఫస్ట్ చచ్చిపోతా, అంతేగా.
<laughs> అవును.
ఒక వ్యక్తి తనను తాను చంపుకునేటట్టు ఆయన ఇన్ఫ్లుయెన్స్ చెయ్య, ఆయన కాదు వాడు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే ఒక లీడర్గా పనిచేయమని మనం ఇన్ఫ్లుయెన్స్ చేయలేమండి. నాకు తెలియక అడుగుతా, చేయలేమా? ఒక సేల్స్ పర్సన్గా మన ప్రొడక్ట్ కొనమని మన క్లయింట్ని మనం ఇన్ఫ్లుయెన్స్ చేయలేమా? వాడు చచ్చిపోమని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్, మేము చచ్చిపోతాం మేము చచ్చిపోతాం అన్నారు. బిగ్గెస్ట్ ఫియర్ is death అండి.
అవును.
దాన్ని వాడు తీసేశాడు. కానీ ఈరోజు కార్పొరేట్ కంపెనీలలో లీడర్ చెప్పేది ఏంటంటే, నా మా టీం నేను చెప్పినట్టు వినట్లా, నేను చెప్పినట్టు పని చెయ్యట్లా. ఎందుకు? ఎందుకంటే ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోతున్నాం. ఇన్ఫ్లుయెన్స్ is very powerful అండి. దాన్ని చాలామంది నెగిటివ్ అనుకుంటారు.
హ్మ్. ఇన్‌ఫ్లుయెన్స్ చేస్తున్నారు, ఇన్‌ఫ్లుయెన్స్ చేస్తున్నారు అన్నారు. ఇన్‌ఫ్లుయెన్స్ వాళ్ళు చేయడం కాదు. నువ్వు అవ్వటం నీ నీ వివేకం.
డెఫినెట్లీ దేనికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి, దేనికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు అనేది మన వివేకం, నేను కాదనట్లేదు, నో డౌట్ అబౌట్ it. కానీ లీడర్ జాబ్ ఏంటి? ఇన్ఫ్లుయెన్స్ ఫస్ట్ క్వాలిటీ అండి. అది మీరు పాజిటివ్గా చేస్తారా నెగిటివ్గా చేస్తారా అది మీ ఇష్టం.
హ్మ్.
మీరు అన్నారే అది మీ వివేకం. అది ఒసామా బిన్ లాడెన్ది నెగిటివ్ ఎగ్జాంపుల్ అయినా నేను ఇవ్వటానికి కారణం ఏంటంటే, ఆయన అంత ఎక్స్ట్రీ వాడు అంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళి ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినప్పుడు మనం పాజిటివ్గా ఎందుకు చేయలేకపోతున్నామండి?
హ్మ్.
పేరెంట్స్ ఇంట్లో లీడర్స్ అండి, వాళ్ళు పిల్లల్ని ప్రాపర్ వాల్యూస్ ఇచ్చేందుకు ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోతున్నారు. మా పిల్లలు మా మాటినట్లా, కంపెనీలో పోతే లీడర్స్ మా ఎంప్లాయీస్ మా మాటినట్లా.
ఎందుకు విన వినట్లా? వినేటట్లు మనం చెప్పలేకపోతున్నాం. కన్విన్సింగ్ కాదు, ఇన్ఫ్లుయెన్సింగ్. దీంట్లో మూడు లెవెల్స్ ఉంటాయండి. ఒకటి కమ్యూనికేటింగ్.
సార్, ఇన్ఫ్లుయెన్స్ చేయని వాళ్ళు కన్విన్స్ చేయగలరు అంటారా?
Convince is a lower level అండి. కన్విన్సింగ్ is waste నా దృష్టిలో. అందుకే చెప్తున్నా, ఫస్ట్ లెవెల్ is communicating, చెప్పటం. ఏమండి, సెకండ్ లెవెల్ కమ్ కన్విన్సింగ్. ఇక్కడ కమ్యూనికేటింగ్లో మనం చెప్తున్నాం, కన్విన్సింగ్లో వాళ్ళని ఫోర్స్ చేస్తున్నాం.
ఉమ్.
ఏమండి, ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్ నేను ఒక ప్రోడక్ట్ అమ్మాలనుకుంటున్నా, ఈ ఈ గడియారం నేను అమ్మాలనుకుంటున్నాను. ఏమండి, గడియారం అమ్మాలనుకుంటుంటే కమ్యూనికేటింగ్ అంటే ఏంటయ్యా అంటే దీని గురించి చెప్పడం, ఈ గడియారం ఇట్లాంటిది ఇట్లాంటిది ఇట్లాంటిది, ఇది పెట్టుకుంటే లాభం నష్టం వగేరా వగేరా వగేరా. కన్విన్సింగ్ ఏంటంటే నువ్వు కొను అన్న, అన్న ప్లీజ్ కొను, రోజుకు పదిసార్లు ఫాలో అప్ కాల్స్, కొను కొను గడియారం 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 అడుక్కోవటం. ఇన్ఫ్లుయెన్సింగ్ ఇన్ఫ్లుయెన్సింగ్ ఏంటంటే మిమ్మల్ని నా వైపు లాక్కోవటం.